ఉత్తరం చూద్దామండి.
చెప్పండి.
కాకినాడ నుంచి రేవంత్ రాస్తున్నారు. గర్భవతిగా ఉన్న సీతను అడవులకు పంపడం ఎంతవరకు న్యాయం?
అక్కడ సీతాదేవి రామునకు దూరం కావలసినటువంటి సమయం వచ్చింది. రావణ వధ వరకు రామునకు ఆత్మ దైవత్వ జ్ఞానం లేదు. నేను దైవాన్ని, విష్ణు అంశతో పుట్టినటువంటి వాణ్ణి, ఈ రకమైనటువంటి జ్ఞానం ఆయనకి లేదు, ఉండే అవకాశం లేదు. అలా కనుక ఆయనకు ఆ జ్ఞానం కలిగితే రావణుణ్ణి చంపలేడు, కేవలం మానవ మాతృడు మాత్రమే చంపగలడు. రావణ వధ అయ్యాక అప్పుడు ఈ అగ్నిప్రవేశ సమయంలోనే దేవేంద్రుడు అంటాడు, నువ్వు సాక్షాత్తు విష్ణు సంజాతుడివి, నువ్వు ఈ విధంగా ఆలోచించడము ఈ మాట అన్నప్పుడు అది నువ్వు అనవలసిన మంది కాదు, బ్రహ్మదేవుడు చెప్పాలి అంటాడు. బ్రహ్మదేవుడు చెప్తాడు ఆయన విష్ణు సంజాతుడు అని చెప్పి. ఆ విధంగా అప్పటి నుంచే ఆయనకి తాను విష్ణు సంజాతుడు అనే జ్ఞానం ఉన్నది. అంతే తప్పితే అంత క్రితం లేదు, ఉండే అవకాశం లేదు, కేవలం మానవత్రుడుగానే ఉన్నాడు. అందువల్ల ఆయన ఎందుకు పుట్టాడు, ఇక్కడ పుట్టి ఆచరించవలసినవి ఏమిటి, ఎప్పుడు ఏది ఆచరించాలి, ఇవన్నీ కూడా అవతార లక్ష్యములన్నీ కూడా ఆయనకి బాగా అవగతమయ్యాయి. ఆ అవగతమైనటువంటి వాటి విషయంలో ఈమె ఇక దగ్గర ఉండవలసినటువంటి కాలం కాదు, ఆ కాలం అయిపోయింది, అది ఆయన గ్రహించాడు. అందువల్లనే ఆమెని వనాలు దర్శించాలి అనేటటువంటి కోరిక ఆమెకున్నది కాబట్టి ఆ నెపంతో పంపించేసేశాడు. ఆ పంపించటం కూడా లక్ష్మణుడితో పంపించవలసి వచ్చింది. లక్ష్మణుడు చాలా దుఃఖించాడు. ఆ పరిస్థితుల్లో లక్ష్మణుడికి రహస్యంగా రాముడు చెబుతాడు, భృగుణా శప్తోస్మి లక్ష్మణ అని అంటాడు. అట్లాగే జనో నైవాత్ర కారణం అని కూడా అంటాడు. సీతా పరిత్యాగ కారణం ఏమిటంటే జనులు కాదు. మామూలుగా మనకి తెలిసిన విషయం ఏమిటంటే, అందరికీ సాధారణంగా తెలిసే విషయము, ఎవరో ఒక చాకలివాడు తన భార్యని వల్లనంటూ రాముళ్లాంటి వాడిని కాదు నేను అని చెప్పి అన్నాడని, అది చారులు వచ్చి ఆయనకి చెప్పాడని, అందువల్ల వదిలేశాడని చెప్పి, ఇది మనకి పైకి కనపడేటటువంటి గాథ, లోకంలో ఉన్నటువంటి గాథ. కానీ యథార్థం ఏమిటంటే ఆయనే చెప్తాడు, జనోనైవాత్ర కారణం లక్ష్మణ, జనులు అనుకున్న మాట కాదయ్యా, నేను సీతను వదిలిపెట్టడానికి కారణము భృగుణ శప్తోస్మి, భృగుమహర్షి చేత నేను శపింపబడ్డాను. ఒకప్పుడు రాక్షసులందరూ కూడా భృగుపత్నిని ఆశ్రయించారు. భృగుమహర్షి లేడప్పుడు ఆశ్రమంలో.
ఆ రాక్షసుల్ని సంహరించాలి అంటే ఈ భృగుపత్ని అడ్డం తొలగించుకోవాల్సింది. అప్పుడు విష్ణుమూర్తి భృగుపత్ని యొక్క శిరస్సుని ఖండించేశాడు. దాంతో భృగుమహర్షి వచ్చాక, నువ్విట్లా నా భార్యని నాకు లేకుండా చేసావు కాబట్టి నీకు భార్యా వియోగం జరుగుతుంది అని చెప్పి శపించాడు. ఆ శాప సమయం ఇప్పుడు వచ్చింది కాబట్టి ఇప్పుడు సీతాదేవిని దూరం చేసుకోవాలి తప్పదు. దూరం చేసుకోవటము అంటే ఆమె ఎలా దూరం, మరణించి దూరం కావచ్చు. ఒక మనిషికి మనిషి దూరం అయిపోవటము అంటే మరణించటమో మరొకటో కూడా కావచ్చు. అటువంటిది కోరడు రామచంద్రుడు. కాబట్టి ఆమెను ఎట్లాగైనా సరే ఇక తనకి దూరం ఉండవలసిన పరిస్థితి కాబట్టి తానే నిర్ణయం తీసుకుంటే మేలు. ఒక్కొక్కప్పుడు ఒక ఆయన జ్యోతిష్యం బాగా తెలిసిన ఆయన అంటున్నాడు, ఏమో ఆ చెంబు ఆ బట్టలు అవి బయటే ఉంచు, అవి లోపల పెట్టగా దొంగలు పడే యోగం ఉన్నది, అవేవో వాటితోనే పోతాయి, లేకపోతే వాళ్ళు లోపలికి వచ్చి కాజేసుకెడితే చాలా పోతాయని అని అంటున్నాడు. అంటే అది చోర స్థితి ఉన్నది కాబట్టి ఏదో ఒక దొంగకి ఎరవేస్తే ఆ దోషం పరిహారం అయిపోతుంది అని ఆయన ఉద్దేశం. అట్లాగే సీత తన దగ్గర ఉండే యోగం లేదు, అయిపోయింది. భృగుశాపం యొక్క ఫలితం ఫలస్వరూపానికి వచ్చింది. ఇప్పుడు సీతాదేవిని ఎటూ దూరం చేసుకోవాలి. ఇక్కడే ఉంచి ఆమె మరో రకంగా దూరం కావటం కంటే వనవాస ప్రాంతాలకి, అది కూడా వాల్మీకి ఆశ్రమ ప్రాంతాలకి లక్ష్మణుడు దిగబెట్టి వచ్చాడు. అంత క్రితము ఆ వాల్మీకిని వీళ్ళు కలిశారు. వనవాసాలకు వెళ్ళేటప్పుడే, ఆ కలిసేటప్పుడు కూడా వాల్మీకి చెబుతాడు, ముందు సీత వెళ్ళిందిట. ఒక్కొక్క చోట రాముడు ముందు పెడతాడు, సీత వెనకాల, తర్వాత లక్ష్మణుడు. కొన్ని కొన్ని చోట్ల లక్ష్మణుడు ముందు పెడతాడు. వాల్మీకి దగ్గరికి వెళ్ళినప్పుడు సీత ముందెళ్ళిందిట. అంటే సీత వాల్మీకి చేత గుర్తుపట్టబడాలి, ఆనాడే దానికి బీజం పడిందా అని మనకు అనిపిస్తుంది అక్కడ జరిగినటువంటి చర్య. అందువల్ల ఆ పుణ్యమైన ప్రదేశాల్లోనే వదిలిపెట్టొచ్చాడు లక్ష్మణుడు. అలా వదిలిపెట్టడానికి కారణము భృగుశాపం తప్పితే రాముని యొక్క ఏ రకమైనటువంటి దుశ్చర్య కాదు. దానికోసం రాముణ్ణి ఏమాత్రం విమర్శించవలసిన అవసరం లేదు.